Hello friends, welcome back to Lucky channel. ఈ రోజు నేను వీడియోలో బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ నేను చెప్పినట్లుగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేశాక మన అమ్మమ్మ చేతి రుచి అయితే మనకు గుర్తుకు వస్తుంది. నాకైతే మా అమ్మమ్మ చేసే సున్నుండలు అంటే చాలా ఇష్టం. మీకు కూడా అలాగే ఉందా? ఒక మందపాటి గిన్నెలో పొట్టు ఉన్న మినపగుళ్ళు ఒక గ్లాస్ వేసుకోవాలి. వాటిని నిదానంగా లో ఫ్లేమ్లో కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. గింజ లోపల వరకు వేగాలి. అలాగే మినప్పప్పు వెన్నుపూసకు బలాన్ని ఇస్తుంది. అంతేకాదు మినప్పప్పులో ఉండే ప్రోటీన్స్ మన శరీరానికి కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. అలాగే కొంచెం యాలకులు కూడా వేసుకోవాలి.
ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది మీ
మీ ఇష్టం అండి. జనరల్గా అయితే ఇది ఆ పాతకాలం తిరగలు వేసి వాటిపైన ఉండే పొట్టును తీసేసి సున్నుండలు చేసేవారు. ఇప్పుడు మనకు అంత ఓపిక ఎక్కడ ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకొని అవి బాగా చల్లార్చుకోవాలి. అదిగోండి, అవి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. మొత్తగా మెత్తగా బాగా పౌడర్ చేసుకోవాలి. అదే ఎక్కువ ఉంటే మనం మిల్లుకైనా తీసుకొని వెళ్ళి పట్టించుకోవచ్చు. అలాగే కప్పు తురిమిన బెల్లం, మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో బెల్లం తీసుకున్నాను నేనైతే. అదిగోండి, బాగా మెత్తగా చేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేసేసామంటే ముద్దలాగా అయిపోతుంది మిక్సీలో. అందుకని ఆ పౌడరు ఆ బెల్లం కలిపి వేసుకోవాలి. అదిగోండి వేసుకుంటే అదిగోండి చూడుసరిగా సున్నుండల పిండి అయితే రెడీ అయిపోయింది. బాగా మెత్తగా చేసుకున్నాను చూసుకున్నారుగా. అలాగే నెయ్యి, నెయ్యిని వేడి చేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోవాలి. అలా చక్కగా చూస్తున్నారుగా, కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని అలా చక్కగా సగం ఆఫ్ తీసుకొని కొంచెం కొంచెంగా పిండి అయితే బాగా కలయి పెట్టుకుంటూ ఉండాలి. అలా తీసుకొని చక్కగా రెండు చేతులతో బాగా చక్కగా ఉండలు కట్టుకోవాలి. చక్కగా అదిగోండి రౌండ్ షేప్లో బాగా చక్కగా ఉండలు కట్టుకుంటూ ఉండాలి. అలా చేస్తే ఇవి నెల రోజులు చాలా ఫ్రెష్గా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.